జగన్ గారు మంచి ఆహారం పెడుతున్నారు హాస్పిటల్లో, ఫుడ్ కూడా బాగుంది. ఇంకా గవర్నమెంట్ ద్వారా పేదవాళ్ళకి బాగా మంచి సౌకర్యాలు చేస్తున్నారు ఆయన.
మంచిగా చక్కగా భోజనం పెడుతున్నారు, మా కడుపు నిండా వేస్తున్నారు.
జననీ శిశు సురక్షణ పథకం కింద పేషెంట్లకి స్పెషల్ డైట్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉందండి. దీంట్లో భాగంగా మేము ప్రతి ఒక్క పేషెంట్కి రెండు ఎగ్స్ ఇస్తూ ఉంటాం. నాలుగు గంటలకి ఒక జామకాయ, జావతో చేసిన రాగి మాల్ట్ అంటారు, అది కూడా ఇస్తున్నాం. అలానే అరటి పండ్లు ఇస్తూ ఉంటాం. రైస్, ఒక పప్పు కర్రీ, ఒక మామూలు కర్రీ, ఒక సాంబారు, ఒక మజ్జిగ, పెరుగు ఇవన్నీ ఇస్తూ ఉంటాం. అంటే ఇవన్నీ కూడా జననీ శిశు సురక్షణ కార్యక్రమం కింద ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇది స్పెషల్ డైట్గా మనం తీసుకోవచ్చు. ఇదంతా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మనకు ప్రొవైడ్ చేస్తూ ఉంది.
ఒక మెనూ గురించి బహుశా ఒక ముఖ్యమంత్రి ఇంతగా పట్టించుకొని ఏం పెడితే బాగుంటారు అని బహుశా ఆలోచన చేసిన చరిత్ర ఎప్పుడూ లేదేమో.
నాకు చూసేవాళ్ళు ఎవరు లేక గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాను. నాకు పొద్దున పూట టిఫిను, ఉప్మా, రొట్టి, మధ్యాహ్నం భోజనం, సాయంకాలం భోజనం, మాకు టైం టైంకి మందులు, మళ్ళీ ఆ పెద్ద ఆపరేషన్ చేశారు. మాకు చక్కగా చూస్తున్నారు.
మా అమ్మాయికి ఆపరేషన్ చేస్తుంటే వచ్చాం. ఏటికి ఐదు రోజులు ఆపరేషన్ అది బాగానే జరిగింది. ఐదు రోజుల నుంచి బాగానే చూస్తున్నారు, మందులు అవి బాగానే ఇస్తున్నారు, భోజనం బాగానే ఉంది. రెండు పూట్ల పొద్దుటాల టిఫిన్, మధ్యాహ్నం సాయంకాలం భోజనం బాగానే పెడుతున్నారు.
మన ముఖ్యమంత్రి గారు మరి ఎంతో శ్రద్ధతో డెడికేటెడ్గా మరి హెల్త్ని కంట్రీలో టాప్లో ఉండే విధంగా మన స్టేట్ని రూపుదిద్దాలనే ఉద్దేశంతో మరి అన్ని సౌకర్యాలు ఉండే విధంగా సామాన్య మానవుడికి మరి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా వైద్య శాఖని మరి తీర్చిదిద్దుతున్నారు.
శుభ్రంగా చూస్తున్నారు. చక్కగా ఫుడ్ కూడా గుడ్డు, పాలు, కూరలు కూడా చాలా బాగుంటున్నాయి. మరి పొద్దున పూట ఏమో రొట్టె పాలు ఇస్తున్నారు, మాటి పూట ఏమో మళ్ళీ అన్నం పెడుతున్నారు. పదింటికి పన్నెండింటికి భోజనం పెడుతున్నారు. అన్నం కూడా చక్కగా ఎదబెట్టినట్టు చాలా బాగుంటుంది, చెమటల్లా ఏమీ లేదు.